నమస్కారం. వినిపించే కథల ఆత్మీయ శ్రోతలకు వెంపటి కామేశ్వరరావు సాదర స్వాగతం. ఈనాటి ఏడు వందల ముప్పైవ వినిపించే కథ వీకే ఏడు వందల ముప్పై శ్రీ ఆదోని బాషాగారి కథ లావు ప్రేమ. ఈ కథ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ సంచిక రవళిలో ప్రచురించబడింది. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ కథలోకి ప్రవేశిస్తాను. నేనొక సైకియాట్రిస్టుని. ఏడాది క్రితమే నగరంలో ఒక క్లినిక్ తెరిచాను. మన దేశంలో మిగతా డాక్టర్లకు ఉన్నట్లు మానసిక వైద్యులకు ఎక్కువ పేషెంట్లు ఉండరు. ఎందుకంటే చాలామంది భారతీయులు మానసిక జబ్బుల్ని అసలు జబ్బుగానే భావించరు. అందువల్ల ఎంతో అవసరమైతే తప్ప సైకియాట్రిస్టుల దగ్గరికి వెళ్ళరు. అందుకే మాకు గిరాకీ తక్కువగా ఉంటుంది. అయితే నేను డబ్బు సంపాదించడానికి సైకాలజీ చదవలేదు. మనిషి మానసిక సమస్యలను అధ్యయనం చేసి వాటిని పరిష్కరించడానికి సరికొత్త మార్గాలను అన్వేషించాలనేది నా ఆశయం. అందుకే ఈ వృత్తి చేపట్టాను. నాకు ఆదాయం లేకపోయినా నేను హాయిగా బతకడానికి మా నాన్నగారి ఆస్తిపాస్తులున్నాయి. పైగా నాకింకా పెళ్లి కూడా కాలేదు. నేను మా క్లినిక్కి వచ్చే ప్రతి పేషెంట్కి శాస్త్రీయ పద్ధతిలో చికిత్స చేస్తాను. వారు విజిటింగ్ రూమ్లో ఉన్నప్పుడే వారి ప్రవర్తనను చూసి వారి మానసిక స్థితి గురించి ఒక అవగాహనకు వస్తాను. దానికోసం విజిటింగ్ రూమ్లో ఒక సీసీటీవీ కెమెరా ఏర్పాటు చేశాను. అక్కడ కనిపించే దృశ్యాల్ని నా కన్సల్టింగ్ రూమ్లోని మానిటర్పై చూస్తుంటాను. పేషెంట్ల హావభావాలు, ప్రవర్తనను బట్టి ఎవరిని ముందు చూడాలో, ఎవరితో ఎలా మాట్లాడాలో ఒక నిర్ణయానికి వస్తుంటాను. ఓ రోజు నా క్లినిక్కి బాగా లావుగా ఉన్న ఓ మహిళ వచ్చింది. నేను సీసీటీవీలో గమనించాను. అప్పటికే విజిటింగ్ రూమ్లో ఒక పేషెంట్ ఉన్నాడు. అతను ప్రశాంతంగా కూర్చుని ఉన్నాడు. కానీ ఈ మహిళ మాత్రం చాలా ఆందోళనగా ఉన్నట్టు కనిపించింది. ఆమెకు ముప్పై ఐదేళ్లు ఉండొచ్చు. మంచి అందగత్తె. చేతిలో ఉన్న కర్చీఫ్తో మాటిమాటికి నుదుటికి పట్టిన చెమటను తుడుచుకుంటోంది. విజిటింగ్ రూమ్లో కుర్చీలన్నీ ఖాళీగానే ఉన్నా కూర్చోకుండా పచార్లు చేస్తోంది. అప్పుడప్పుడు అసహనంగా పిడికిళ్ళు బిగిస్తోంది. ఇలా అసహనంగా అశాంతిగా ఉండేవారు ఏదో ఒక బలహీన క్షణంలో ఆత్మహత్యకు పాల్పడే అవకాశం ఉంటుందని ఓ మానసిక వైద్యుడిగా నాకు బాగా తెలుసు. అందుకే విజిటింగ్ రూమ్లో కూర్చున్న పేషెంట్ని కాదని ముందుగా ఆమెనే లోపలికి పంపమని నర్సుకి చెప్పాను. ఆ మహిళ రొప్పుతూ లోపలికొచ్చింది. నన్ను అడగకుండానే నా ముందున్న కుర్చీలో ధడాలన కూర్చుంది. కూర్చున్న తర్వాత నేను ఇక్కడ కూర్చోవచ్చా అడిగింది. మీరు ఆల్రెడీ కూర్చున్నారు కదా అన్నాను నవ్వుతూ. ఆమె ఉలిక్కిపడి సారీ డాక్టర్, పరధ్యానంలో అడగకుండా కూర్చున్నాను అంటూ అంతలోనే మరోసారి ఉలిక్కిపడి అరే నేను మీకు నమస్కారం చేయటం కూడా మర్చిపోయాను, మరోసారి సారీ అని చెప్పి ఆమె రెండు చేతులు జోడించి నమస్కారం పెట్టింది. నేను ప్రతి నమస్కారం చేశాను. తర్వాత ఆమె మరోసారి కర్చీఫ్తో నుదుటికి పట్టిన చెమట తుడుచుకుంది. ఎందుకైనా మంచిదని నేను ఆమెకు నీళ్ల గ్లాసు అందించాను. ఆమె ఒక గుక్క తాగి గ్లాసు పక్కన పెట్టింది. చెప్పండి, మీ సమస్య ఏమిటి? సౌమ్యంగా అడిగాను. ఆమె జవాబు చెప్పడానికి తటపటాయించింది. నుదుటిపై చెమట లేకపోయినా తుడుచుకుంది. ఆత్మవిశ్వాసం సన్నగిలిన వారే ఇలా ప్రవర్తిస్తుంటారు. ఆమె మాట్లాడటానికి సంకోచిస్తూ అటూ ఇటూ చూడసాగింది. Don't worry, ఈ క్యాబిన్ సౌండ్ ప్రూఫ్, మన మాటలు ఎవరికీ వినపడవు అంటూ నేను ధైర్యం చెప్పాక ఆమె నోరు విప్పింది. డాక్టర్ గారు, నాకు చాలా ఆందోళనగా ఉంది అంది. ఆ సంగతి తెలుస్తూనే ఉంది. మీ ఆందోళనకి కారణమేమిటి? నేను చాలా లావుగా ఉన్నాను, అదే నా సమస్య. దానివల్ల నలుగురు నన్ను ఎగతాళి చేస్తున్నారు. ఎంత ప్రయత్నించినా నా బరువు తగ్గటం లేదు అంది నిరాశగా. బరువు తగ్గడానికి మీరు ఏమేం చేశారో వివరంగా చెప్పండి. అదో పెద్ద కథ, మీరు వినగలరా? అనుమానంగా అడిగింది. వినడమే కదా నా పని, చెప్పండి శాంతంగా అన్నాను. ఎక్కడి నుంచి మొదలెట్టాలో అర్థం కావటం లేదు అంది. మీరు లావయ్యారు అని మొట్టమొదట మీకు ఎప్పుడు అనిపించిందో అక్కడి నుంచి చెప్పడం మొదలుపెట్టండి అన్నాను. మీరు చెప్పాక గుర్తొచ్చింది. ఏడాది క్రితం ఓ రోజు మా పక్కింటి అబ్బాయి మా ఇంటికొచ్చి ఆంటీ ఓ కప్పు పంచదార ఇమ్మని అడిగాడు. అప్పుడు నాకు కోపం వచ్చింది. ఎందుకు పంచదార అడిగినందుక? కాదు, ఆంటీ అన్నందుకు. ఇందులో తప్పే ఉంది, వాడు మీకన్నా చిన్నవాడు కదా. చిన్నవాడే, కానీ అంతకుముందు వాడు నన్ను అక్క అని పిలిచేవాడు. ఇప్పుడు హఠాత్తుగా ఆంటీ అని ఎందుకంటున్నాడో అర్థం కాక ఇంట్లో కళ్ళి నిలువుటద్దంలో నన్ను నేను చూసుకున్నాను. నా మీద నాకే అసహ్యం వేసింది. అందులో అసహ్యించుకునేదే ఉంది. కాస్త వయస్సు పెరిగాక మనుషులు లావు కావటం సహజమే కదా. నా వయసు ఎంత అనుకుంటున్నారు? ముప్పై ఐదేళ్లు ఉండొచ్చు. ఆ మాట వినగానే ఆమె ముఖం తెల్లగా పాలిపోయింది.
మీ అంచనా తప్పు. నా వయసు ఇంకా పాతికేళ్లే, నాకింకా పెళ్ళి కూడా కాలేదు ఏడుపు గొంతుతో అంది. నేను గతుక్కుమన్నాను. తొందరలో నోరు జారాను. నా కళ్లకు కనిపిస్తున్న ఆమె శరీరాన్ని బట్టి ఆమె వయసును అంచనా వేశాను. అలా కాకుండా ఆమె మానసిక స్థితిని దృష్టిలో పెట్టుకుని ఆమె వయసు కాస్త తగ్గించి చెప్పుంటే బాగుండేదనిపించింది. అయినా లావు పెరగటం వల్ల ఆమె వయసు పదేళ్లు ఎక్కువ కనిపిస్తోందని నేను కలలో కూడా ఊహించలేదు. ఇంతకీ ఆ అబ్బాయికి పంచదార ఇచ్చారా? టాపిక్ మారుస్తూ అన్నాను. నేను నా లావు గురించి బాధపడుతుంటే మీరు పంచదార గురించి ఆలోచిస్తున్నారా? అయినా బరువు పెరగటానికి పంచదార కూడా కారణమని తెలిసాక నేను ఒక వారం వరకు స్వీట్ తినడం మానేశాను. తర్వాత నా బరువు ఎంత తగ్గిందో చూసుకుందామని దగ్గట్లో ఉన్న రైల్వే స్టేషన్కి వెళ్ళాను. అక్కడున్న బరువు తూచే మిషన్ పైకెక్కి రూపాయి బిళ్ళ వేశాను. కానీ బిళ్ళ అందులో ఇరుక్కుపోయింది. లోపలికి పోలేదు, బయటికి రాలేదు. ఏం చెయ్యాలో నాకు దిక్కుతోచలేదు. ఇంతలో మిషన్ పక్కనే పడుకున్న ఓ భిక్షగాడు నవ్వుతూ, మేడం, ఇందాక ఒక ఆయన వేసిన బిళ్ళ కూడా ఇలాగే ఇరుక్కుపోయింది. ఆయన మెషిన్ని కాలుతో తన్నగానే బిళ్ళ బయటకు వచ్చింది అన్నాడు. నేను అతని సూచనని పాటించాను. కాలితో మిషన్ని బలంగా తన్నగానే నా బిళ్లతో పాటు లోపలున్న మరో ఐదారు బిళ్లలు కూడా బయటకు వచ్చాయి. భిక్షగాడు సంతోషంగా ఆ బిళ్లల్ని ఏరుకుని ఒక బిళ్ళ నాకిచ్చి మిగతా బిళ్ళల్ని తన జేబులో వేసుకున్నాడు. Thank you madam, మీరు బలంగా ఉండటం వల్ల మీ దెబ్బకి చాలా బిళ్ళలు బయటకు వచ్చాయి అన్నాడు. ఆ భిక్షగాడు కూడా నన్ను ఎగతాళి చేశాడు అనిపించింది. మీరు అతని మాటల్ని అపార్థం చేసుకున్నారు. మీరు బలంగా ఉన్నారు కాబట్టి కాలితో తన్నగానే అన్ని నాణాలు బయటకు వచ్చాయి. నాణానికి రెండు పక్కలు అన్నట్టు బరువు పెరగటం వల్ల నష్టమే కాదు, లాభం కూడా ఉందండోయ్ నవ్వుతూ అన్నాను. కానీ నా జోక్కి ఆమె నవ్వలేదు. మీరు కూడా నన్ను ఎగతాళి చేస్తున్నారా అంటూ చెప్పడం కొనసాగించింది. ఈసారి మెషిన్లో బిళ్ళ వేయగానే అది లోపలికి పోయింది. కాసేపట్లో బరువు చూపెట్టే స్లిప్ బయటకు వచ్చింది. కానీ అందులో నా బరువు నమోదు కాలేదు. దానికి బదులు ఓ సందేశం కనిపించింది. మెషిన్ సామర్థ్యం వంద కేజీలు మాత్రమే, గమనిక, ఒకేసారి ఇద్దరు వ్యక్తులు ఎక్కకూడదు అని ఉంది. నాకు సిగ్గుతో తల తీసేసినట్టు అనిపించింది. అంతలోనే నాకు ఆలోచన వచ్చింది. చలిగా ఉందని నేను స్వెట్టర్ ధరించాను. కాళ్లల్లో శాండిల్స్ ఉన్నాయి. చేతిలో హ్యాండ్ బ్యాగ్ కూడా ఉంది. వాటి వల్లనే బరువు ఎక్కువైందనిపించింది. దాంతో అవన్నీ తీసి కింద పెట్టి మళ్లీ నాణం వేసి బరువు చూసుకున్నాను. మళ్ళీ అలాంటి సందేశమే వచ్చింది. మెషిన్ సామర్థ్యం వంద కేజీలు మాత్రమే, గమనిక, ఇది మనుషులకు మాత్రమే, పాడి పశువులను ఎక్కించకూడదు.
ఆ సందేశం చూడగానే నాకు జీవితంపై విరక్తి పుట్టింది. అర్జెంటుగా ఆత్మహత్య చేసుకోవాలనిపించింది. వెంటనే రైలు కింద పడి చావాలనుకున్నాను. కానీ సమయానికి ఒక్క రైలు కూడా రాలేదు. రైలు ఎప్పుడొస్తుందో కనుక్కుందామని ఎంక్వైరీ ఆఫీస్కి వెళ్ళాను. అక్కడ డ్యూటీలో ఉన్న వ్యక్తి గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు. గట్టిగా తట్టి లేపితే విసుక్కుంటూ కళ్ళు తెరిచాడు. నేను అడక్కముందే అన్ని రైళ్లు రెండు గంటలు ఆలస్యంగా నడుస్తున్నాయి, అర్జెంట్ అయితే బస్సులో వెళ్ళండి అని చెప్పి అర్జెంటుగా కళ్ళు మూసుకుని నిద్రలోకి జారిపోయాడు. నేను చావడానికి ట్రైన్లు కూడా సహకరించడం లేదనిపించింది. అప్పుడే పట్టాలపై ఉన్న వంతెన కనిపించింది. ఆత్మహత్యకు రైలు కన్నా రైలు వంతెన మేలనిపించింది. వెంటనే గబగబా వంతెన పైకెక్కి కిందకు దూకేశాను. అరెరే, ఎంత పని చేశారు మీరు, చనిపోలేదు కదా అని చెప్పి నాలుక కరుచుకున్నాను. నేను చనిపోలేదు, కానీ నా వల్ల నాలుగైదు మంది గాయపడ్డారు. నేను లావుగా ఉండటం వంతెన సగం మెట్లు మాత్రమే ఎక్కగలిగాను. ఇక ఎక్కే ఓపిక లేక కింద ఏముందో చూడకుండా కళ్ళు మూసుకుని దూకేశాను. దాంతో ప్లాట్ఫామ్పై నిల్చున్న ప్రయాణికులపై పడ్డాను. వాళ్ళంతా ఆసుపత్రి పాలయ్యారు. నేను స్వల్పంగా గాయపడ్డాను. నేను పొరపాటున కింద పడ్డాననుకుని అందరూ నా పట్ల సానుభూతి చూపారు తప్ప నన్నెవ్వరూ తప్పుపట్టలేదు. తర్వాత ఏం చేశారు? నేను నవ్వుకుంటూ అడిగాను. నేను నిరాశపడలేదు. పట్టువదలని విక్రమార్కుడిలా ఆత్మహత్య కోసం మరో ప్రయత్నం చేశాను. పురుగు మందుల అంగట్లో మందు కొనుక్కొచ్చి మొత్తం సీసా నిండా మందు తాగేశాను. స్పృహ తప్పితే ఇంట్లో వాళ్ళు ఆసుపత్రిలో చేర్పించారు. ఫుడ్ పాయిజనింగ్ అయిందని చెప్పి డాక్టర్ చికిత్స చేస్తే గంటలో కోలుకున్నాను. పురుగు మందుల్లో కూడా కల్తీ చేస్తుండడంతో నే చావలేదని తర్వాత తెలిసింది. పురుగులే చావని మందులతో మనుషులెలా చస్తారు? వెంటనే ఆ పురుగు మందుల అంగడిపై కంప్లైంట్ ఇచ్చాను. దాంతో అది మూతపడింది. మంచి పని చేశారు. తర్వాత ఏం జరిగింది? ఆసక్తిగా అడిగాను. ఇక చివరి ప్రయత్నంగా గదిలోని దూలానికి తాడు కట్టి ఊరేసుకున్నాను. తాడు తెగిపోయిందా? అప్రయత్నంగా అడిగాను. లేదు, పైకప్పు దూలం విరిగిపోయింది. దురదృష్టవశాత్తు నా పైన పడలేదు. ఈసారి కూడా నా ప్రయత్నం విఫలమైంది. దాంతో అంతవరకు జీవితంపై విరక్తి పుట్టిన నాకు అప్పటి నుంచి చావుపై విరక్తి పుట్టింది. ఎందుకంటే ఈ ప్రపంచంలో చావటం కన్నా బతకటమే సులభం. అందువల్ల చచ్చినట్టు బతకాలనుకున్నాను. కానీ లావు తగ్గితేనే బతకగలను. అందుకే సన్నగా నాజుగ్గా ఉన్న డాక్టర్ని కలిసి నా సమస్య వివరించాను. మితాహారం తీసుకుంటూ రోజు ఐదు కిలోమీటర్లు నడవమన్నాడాయన. ఆయన సలహాని పాటించాను. కానీ కొద్ది దూరం నడవగానే ఆయాసం వచ్చేది, బాగా ఆకలేసేది. దాంతో రోడ్డు పక్కన అమ్మే జిలేబీలు సమోసాలు తిని ఆకలి తీర్చుకునేదాన్ని. దానివల్ల బరువు తగ్గే బదులు మరింత బరువు పెరిగాను.
తర్వాత ఏం చేశారు? నవ్వాపుకుంటూ అడిగాను. ఆ డాక్టరు సరైన సలహా ఇవ్వలేదని మరో డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. ఆయన నడకలాగే ఈత కూడా మంచి వ్యాయామం అన్నాడు. పైగా రోడ్డు పక్కన నడవటం వల్ల అక్కడ దొరికే చిరుతిండిపై దృష్టి మళ్ళుతుంది, ఈతలో ఆ సమస్య ఉండదు అన్నాడు. కానీ నాకు జలగండం ఉందని నా చిన్నప్పుడే ఓ జ్యోతిష్కుడు చెప్పడం గుర్తొచ్చి ఆ సలహాను తిరస్కరించాను. దాంతో డాక్టర్ నన్ను రోజూ సైకిల్ తొక్కమన్నాడు. హై స్కూల్ చదివే రోజుల్లో నేను సైకిల్ మీదే స్కూల్కు వెళ్ళేదాన్ని. రోజూ ఏదో ఒక యాక్సిడెంట్ చేసేదాన్ని. దాంతో అప్పుడే సైకిల్ తొక్కటం మానేశాను. డాక్టర్ చివరి సలహాగా నాకు గుర్రపు స్వారీ చెయ్యమన్నాడు. ఆ సలహాని పాటించాను. ఏమైనా మార్పు కనిపించిందా? కుతూహలంగా అడిగాను. కనిపించింది. గుర్రం బాగా సన్నబడింది, ఆమె నిరాశగా చెప్పింది. నేను నవ్వు ఆపుకోలేకపోయాను. అది చూసి ఆమె మరింత నిరాశపడింది. చూసారా, అందరూ నన్ను చూసి ఇలాగే నవ్వుతున్నారు అంది. సారీ, నేను మిమ్మల్ని చూసి నవ్వలేదు, మీ అమాయకమైన మాటల్ని విని నవ్వాను. ఇంతకీ ఈ అమాయకమైన అమ్మాయి పేరేమిటో తెలుసుకోవచ్చా అని అడిగాను. తెలుసుకోవచ్చు. నా పేరు ఆనందిని. కానీ నా జీవితంలో ఆనందం లేదు, ఆమె మళ్ళీ నిరాశగా అంది. మీ ఆలోచన తప్పు. ఎక్కువగా ఆనందంగా ఉండేవారే ఎక్కువ లావు పెరుగుతారని ఓ సర్వేలో తేలింది. అయితే అతి సర్వత్ర వర్జయేత్ అన్నారు పెద్దలు. అందువల్ల మీరు కొంత బరువు తగ్గాలి. దానికోసం ఒకసారి మీ రక్త పరీక్ష చేయాలి. మా క్లినిక్లోని ల్యాబ్లో మీ బ్లడ్ శాంపిల్ ఇచ్చి వెళ్ళండి. రేపు రిపోర్టు వచ్చాక దాన్ని బట్టి ఏం చేయాలో చెబుతాను అంటూ ఓ స్లిప్ మీద చేయాల్సిన పరీక్ష పేరు రాసిచ్చాను. మరుసటి రోజు ఆనందిని బ్లడ్ రిపోర్ట్ తెచ్చి చూపగానే నేను ఆందోళన చెందాను. నా ముఖం వివర్ణమైంది. అది చూసి ఆనందిని కంగారుగా, రిపోర్టులో ఏముంది డాక్టర్ అని అడిగింది. నేను జవాబు చెప్పకుండా ఆమె వైపు జాలిగా చూశాను. టేబుల్ చుట్టూ తిరిగి మళ్లీ కుర్చీలో కూర్చుని మరోసారి రిపోర్టు చదివి నిట్టూర్చి నీళ్ల గ్లాస్ అందుకుని గబగబా నీళ్లు తాగేశాను. ఆమె అయోమయంగా నా వైపు చూస్తూ, చెప్పండి డాక్టర్, నాకేమైంది అని అడిగింది. Don't worry, మందులు రాసిస్తాను, రోజూ వాడండి అన్నాను. నాకేదైనా ప్రాణాంతక జబ్బు ఉందా ఆందోళనగా అడిగింది. మరేం భయం లేదు, నెల రోజులకు మందులు రాసిస్తున్నాను, పథ్యం అవసరం లేదు, ఇష్టమైన తిండి తినండి, చూడాలనుకున్న ప్రదేశాల్ని చూసిరండి, ఎలాంటి వ్యాయామం అవసరం లేదు, మీ బరువును గురించి మర్చిపోండి. నేను గడగడా చెప్పిన మాటలకు ఆమె మరింత కంగారు పడింది. ప్లీజ్ డాక్టర్, నాకేమైందో చెప్పండి దిగులుగా అడిగింది. చెప్పటానికి ఏమీ లేదు, మీరు నెల తర్వాత వస్తే చెబుతాను, వస్తారని ఆశిస్తాను బాధగా అన్నాను.
చెప్పాల్సిన అవసరం లేదు, నాకు అర్థమైంది. నేను ఇక వెళతాను, మీ ఫీజు తీసుకోండి అంటూ డబ్బు ఇవ్వబోయింది. కానీ నేను ఫీజు తీసుకోలేదు. ఆమె దిగులుగా వెళ్ళిపోయింది. సరిగ్గా నెల రోజుల తర్వాత ఆనందని మళ్ళీ క్లినిక్కి వచ్చింది. ఆమెను చూసి వెంటనే గుర్తుపట్టలేకపోయాను. బాగా సన్నబడి ఉంది, మెరుపు తీగలా ఉంది, కానీ ముఖంలో ఆనందం లేదు. అరే ఆనందిని గారు, ఇలా చిక్కిపోయారేమిటి అని అడిగాను. ఇప్పుడు సన్నబడ్డా లాభమేముంది డాక్టర్, నా జీవితమే ముగిసిపోయింది కదా నిరాశగా అంది. ఎందుకలా అంటున్నారు? మీరే అన్నారు కదా, నెల రోజులు మీకు ఇష్టమైనవి తినండి, ఇష్టం వచ్చినట్టు జీవించండి అన్నారు. దాంతో నా ఆయుష్ నెల రోజులే అని నాకు అర్థమైపోయింది. సారీ, నేను అబద్ధం చెప్పాను. నిజానికి మీకు ఏ జబ్బు లేదు. నా మాట విని ఆమె నెవరబోయింది. మరి ఆ రోజు నా రిపోర్టు చూడగానే మీరు కంగారు పడ్డారు కదా అని అడిగింది. అదంతా నటన. మీలో మార్పు తీసుకురావడానికి మీకేదో మాయజారు జబ్బు ఉన్నట్టు భ్రాంతి కలిగించాను. నిజానికి మీ బ్లడ్ రిపోర్టు నార్మల్గానే ఉంది. మీకు బీపీ, షుగర్లు లేవు. కొలెస్ట్రాల్ ఎక్కువగా ఉందని దాన్ని తగ్గించే మాత్రలు మాత్రమే ఇచ్చాను. మీరు చెప్పేది నిజమా డాక్టర్? ఆ రోజు మీ ధోరణి చూసి నాకేదో ప్రాణాంతక జబ్బు ఉందనుకున్నాను. దాంతో హఠాత్తుగా నా ఆలోచన ధోరణి మారిపోయింది. అంతవరకు భౌతిక సుఖాల కోసం అర్రులు చాచే నా మనసు ఆధ్యాత్మికత వైపు మళ్ళింది. తిండి పట్ల వ్యామోహం పూర్తిగా తగ్గిపోయింది. దైవభక్తి పెరిగింది. ఈ నెల రోజులు నేను దేశంలోని ఎన్నో తీర్థస్థలాలు, గుళ్ళు, దర్గాలకి తిరిగాను. అక్కడ పెట్టే సాదాసీదా తిండి తిన్నాను. ఓ పక్క తిండి తగ్గటం, మరో పక్క బాగా నడవటం, కొండలెక్కటం వల్ల బాగా సన్నబడ్డాను. దానికి కారణం మీరు తిండి తగ్గించి వ్యాయామం చెయ్యాలని గట్టిగా నిర్ణయించుకోలేకపోవటమే. దానికి మీ బలహీన మనస్తత్వమే కారణమని నాకు అర్థమైంది. ఏదైనా బలమైన కారణం ఉంటే తప్ప మీరు ఆ పని చెయ్యరు అనిపించింది. అందుకే మీ ఆయుష్ నెల రోజులే అన్న భ్రాంతి కలిగించాను. దానివల్ల మీకు తిండి పట్ల వ్యామోహం తగ్గి మీలో దైవభక్తి పెరుగుతుందని ఊహించాను. నా అంచనా నిజమైంది. ఇప్పుడు మీరు సన్నబడ్డారు, పైగా ఎంతో అందంగా కనిపిస్తున్నారు. ఇక ఈ అందం ఇలాగే నిలిచి ఉండాలంటే మీరు మితాహారాన్ని, వ్యాయామాన్ని ఇలాగే కొనసాగించాల్సి ఉంటుంది. మరో సంగతి, మీ అందమైన ఆకృతిని రోజూ నిలువుటద్దంలో చూసుకోండి. దానివల్ల సన్నగా ఉండాలనే మీ సంకల్పం మరింత దృఢంగా మారుతుంది అన్నాను. ఎలాగోలా తన బరువు తగ్గినందుకు ఆనందిని నా వైపు కృతజ్ఞతగా చూసింది. పర్సులోంచి డబ్బు తీసి నాకు ఫీజు ఇవ్వబోయింది. కానీ ఈసారి కూడా నేను ఫీజు తీసుకోలేదు.
ఆ తర్వాత జరిగిన కథ గురించి మీకు మూడు ముక్కల్లో చెప్పేస్తాను. మా ఇద్దరి మధ్య అలా మొదలైన పరిచయం స్నేహంగా, స్నేహం ప్రేమగా మారడానికి ఎక్కువ సమయం పట్టలేదు. ఇప్పుడు మిస్ ఆనందని మిస్సెస్ ఆనందని అయింది. అంటే నా శ్రీమతి అయింది. పెళ్ళయ్యాక ఆనందానికి ఆనందం మళ్ళీ ఎక్కువైంది. ఆనందం అంటే ఏమిటో ఈ పాటికి మీకు అర్థమయ్యే ఉంటుంది. ఆ ఆనందం మునపటిలా మితిమీరకుండా మరోసారి ఆమెకు అబద్ధం చెప్పలేను కదా. పైగా ఈ మధ్య నాలో కూడా ఆనందం పెరుగుతుందని గ్రహించాను. అయితే దీనికి విరుగుడు కూడా మాకు తెలుసు. అందుకే ఇప్పుడు రోజు ఉదయం లేవగానే ఇద్దరం కలిసి మా ఊరి కొండ ఎక్కి అక్కడున్న గుడిలో పూజలు చేసి వస్తున్నాం. అలా మా ఆనందం మితిమీరకుండా అదుపులో ఉంచుకుంటున్నాం. శ్రీ ఆదోని బాషా గారి కథ ఏడు వందల ముప్పైవ వినిపించే కథ రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ సంచిక రవళిలో ప్రచురించబడిన కథ లావు ప్రేమ విన్నారు. ఈ కథను నేను వినిపించిన తీరు మీకు నచ్చితే లైక్ చేయండి, మీ కాంటాక్ట్స్కి షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. నా వినిపించే కథలు ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి మీ ఆదరణ, అభిమానం, ప్రోత్సాహం అందిస్తూనే ఉండాలని మనవి చేస్తూ సెలవు తీసుకుంటున్న మీ వెంపటి కామేశ్వరరావు.